Praise the lord. యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవము కలిగిన దేవా, మీకు వందనాలు తండ్రి. అయా, మీ ఉచితమైన కృపను బట్టి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయా, మీ బిడ్డగానైనా వాక్యము చెప్పుచూ ఉండగా మీరే జ్ఞానాత్మతో నింపండి, మీ సహాయాన్ని దయచేయండి. అనేకులు గ్రహించులాగున చెప్పగలిగిన జ్ఞానాన్ని మీ కృపను తోడుగా ఉంచి మీ ఆత్మతో నింపి అభిషేకించి మీరే తోడుగా ఉండి నడిపించి బలపరచమని యేసునామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. సంఖ్యాకాండము పదిహేడో అధ్యాయము. ఇస్రాయేలీలు మోషే అహరోనుల మీద తిరుగుబాటు చేశారు. ఎందుకనగా ప్రతి వారికి యాజకులు కావాలనే ఆశ, ప్రతివారు అధికారాన్ని కోరుకుంటున్నారు. యాజకత్వం కావాలంటే లేక యాజకులుగా ఉండాలంటే వారికి ఎంతో ఓర్పు సహనము కావాలి. అలాంటి వారినే దేవుడు ఎన్నుకుంటాడు. మోషే అహరోనులను దేవుడే ఎన్నుకున్నాడు. నిర్గమకాండం మూడో అధ్యాయము పదో వచనము, నాలుగో వచనము, పదమూడో వచనం నుండి నాలుగో అధ్యాయము పదమూడో వచనం నుండి పదహారో వచనం వరకు. ఇస్రాయేలీలు తమకు తామే ఏర్పరచుకోవాలనుకున్నాడు. దేవుడు ఎన్నుకొని ఏర్పరచుకున్న వారు మాత్రమే అంతము వరకు నిలబడగలరు. వారికి వారే ఎన్నుకున్నవారు లేక ఏర్పరచుకున్నవారు అంతము వరకు నిలబడలేరు. ఒక శ్రమ, ఒక శోధన రాగానే వారు కుప్పకూలిపోతారు. ఇస్రాయేలీలకు మోషే అహరోనులకు దేవుడే తీర్పు తీర్చాడు. పన్నెండు మంది పెద్దల నుండి పన్నెండు కర్రలు తీసుకుని ప్రత్యక్షపు గుడారములో శాసనముల ఎదుట వాటిని ఉంచమని దేవుడు మోషేతో చెప్పాడు. ఎవరి కర్ర మీద వారి పేరు రాయమని మోషేకి దేవుడు చెప్పాడు. అదే రీతిగా మోషే ఎవరి కర్ర మీద వారి పేరులు రాసి వాటిని దేవుని మందిరములో శాసనముల ఎదుట ఉంచాడు. దేవుడు చెప్పిన ప్రకారమే మోషే ఆ కర్రలన్నిటినీ కూడా శాసనముల ఎదుట ఉంచాడు. అయితే పేరు ప్రతి ఒక్కరికి కూడా పేరు రాయబడుట ముఖ్యము. పేరు రాయబడితేనే అది ఎవరి కర్ర అనేది తెలుసుకుంటారు. కాబట్టి పేరు రాయమని దేవుడు చెప్పాడు. అలాగే పేరు రాయబడాలి. ఎక్కడ రాయబడాలి పేరు అనగా ప్రతి వారి పేరు కూడా గొర్రె పిల్ల జీవగ్రంథమందు రాయబడాలి. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఏడో వచనం.
అపొస్తలుల కార్యము పదో అధ్యాయము ఒకటో వచనంలో కొర్నేలి అనే శతాధిపతిని గురించి రాయబడింది. మొదటిగా అతడు భక్తిపరుడు, రెండవ రెండవదిగా ఇంటి వారందరితో కూడా భయభక్తులు కలిగినవాడు, మూడవదిగా ప్రజలందరికీ బహుధర్మము చేసేవాడు అని చెప్పబడింది. నాలుగవదిగా ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు అని రాయబడింది. కానీ అతని పేరు జీవగ్రంథమందు రాయబడలేదు. కాబట్టి దేవుని దూత ద్వారా దేవుడు దర్శించాడు. పేతురు వాక్యము చెప్పుతుండగా వారందరూ కూడా పరిశుద్ధాత్మ శక్తితో నింపబడ్డారు. కాబట్టి పేతురు వారందరికీ బాప్తిసం ఇచ్చాడు. ఎవరైతే బాప్తిస్మము తీసుకుంటారో వారి పేర్లు జీవగ్రంథమందు రాయబడతాయి. కొర్నేలి తన కుటుంబము కొరకు మాత్రమే కాకుండా అనేకుల ఆత్మ రక్షణకు కారకుడయ్యాడు. మోషే ఇశ్రాయేలీల పన్నెండు కర్రలను ప్రత్యక్షపు గుడారములో శాసనముల ఎదుట ఉంచాడు. మరునాడు చూడగా అహరోను కర్ర సిగురించి ఉంది. సిగురించిన అహరోను కర్రను చూడాలంటే ఒక రోజు వేసి వేసి ఉండాల్సి వచ్చింది. మందిరంలో పెట్టిన వెంటనే అహరోను కర్ర చిగురించి ఉండవచ్చు, కానీ అది బయటనున్న వారికి కనబడలేదు. అలాగే దేవుడు ఇచ్చిన తలాంతులను మనము వాడుతూనే ఉండాలి. వాడుతూ ఉంటేనే దేవుడిచ్చిన తలాంతులు అనేకులకు ఉపయోగకరముగా ఉంటాయి. ఆ రీతిగా అనేకులకు ఉపయోగకరముగా మన తలాంతులు ఉండాలంటే నిత్యము కూడా వాటిని వాడుతూనే ఉండాలి. అలాగే దేవునికి మహిమకరంగానే వాడుకోవాలి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. అహరోను కర్ర సిగురించింది. అహరోను కర్ర సిగురించుటకు కారణం అహరోను అహరోను యొక్క కర్ర మందిరములో పెట్టబడింది కాబట్టి. అదే ఆ కర్ర బయట ఉంటే ఫలించేది కాదు, సిగురించేది కాదు. అలాగే మానవులమైన మనకున్న సమస్య అది ఎంత పెద్దదైనా సరే, ఎంత కష్టమైనదైనా సరే దేవుని చేతిలో పెట్టాలి. అప్పుడే మన సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. దేవుడే ప్ర మన ప్రతి పరిస్థితులను మార్చగలడు. అహరోను చే చేతి కర్ర అది అహరోను చేతిలో ఉన్నప్పుడు మోడుగానే ఉంది. మోషే చేతిలో ఉన్నప్పుడు కూడా మోడుగానే ఉండిపోయింది. కానీ అది దేవుని సన్నిధిలోనికి అనగా మందిరములోనికి వెళ్ళిన వెంటనే చిగురించింది. ఎందుకనగా అది దేవుని శాసనముల ఎదుట ఉంచబడింది అని రాయబడింది.
కాబట్టి శాసనము అనగా దేవుని వాక్యము. దేవుని వాక్యము ద్వారానే మనము జీవించగలము. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము నాలుగో వచనం, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. అలాగే ఆత్మీయమైన స్థితిలో మోడు బారిపోయిన మన జీవితాలను కూడా మనము దేవుని చేతిలోనే పెట్టాలి. అప్పుడే మన జీవితాలకు నూతన చిగురు వస్తుంది. యెషయా గ్రంథము పదకొండో అధ్యాయము ఒకటో వచనం, యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. యెషయి మొద్దు నుండి పుట్టిన చిగురు అనగా యేసుక్రీస్తు. ఆయన ద్వారానే మన పాపాలు పోతాయి, మనకి పరిశుద్ధత కలుగుతుంది. అహరోను చేతిలో ఉన్న కర్ర అది కర్రగా ఉన్నప్పుడు అర్థం కాలేదు అది ఏ కర్ర అనేది. కానీ అది చిగురించిన తర్వాతే అర్థమైంది అది బాదమ్మ కర్ర అని. అలాగే మనకు మనముగా బ్రతికితే అర్థం కాదు మనం ఎవరమో అనేది. మనము జీవము కలిగిన దేవుని బిడ్డలమని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని యొక్క జీవం మనలో ఉండాలి. సామెతల గ్రంథము నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును అని వాక్యము చెప్తుంది. కాబట్టి మనం మన సాక్ష్యాన్ని అనేకులతో పంచుకోవాలి. అలాగే అనేకులకు మనము వాక్యాన్ని కూడా చెప్పాలి. దేవుని కొరకే మనము జీవించాలి. అప్పుడే అర్థమవుతుంది మనము జీవము కలిగిన దేవుని బిడ్డలము అని. మనము దేవుని బిడ్డలుగా మారాలంటే మందిరములోనికి వెళ్ళాలి, అనగా దేవునితో సహవాసం చేయాలి. అప్పుడే అభిషేకం మనం పొందుకోగలము. మందిరములోనికి వెళ్ళింది పన్నెండు కర్రలైతే చిగురించింది మాత్రము ఒక కర్ర మాత్రమే. అనగా దేవుడు అభిషేకించి తన పని కొరకు ఎన్నుకొన్నది అహరోనును మాత్రమే అని దేవుడు ఇశ్రాయేలీలందరికీ కూడా తెలియపరిచాడు. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము పద్నాలుగో వచనం, కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. ఇశ్రాయేలీలందరూ కూడా దేవుని పిల్లలే, లేదంటే దేవుని ప్రజలే. కానీ దేవుడు మోషే అహరోనులను ఎన్నుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. ఎవరైనా సరే దేవుని మందిరములోనికి వెళ్ళేటప్పుడు మోడు బారిన జీవితాలతో, మోడు బారిన హృదయాలతో వెళతారు. బయటికి వచ్చేటప్పుడు చిగురించిన ఆశలతో, ఫలించిన ఆశయాలతో బయటికి వస్తారు. చిగురించినప్పటికైనా మందిరములోనే ఉండిపోతే బయటనున్న వారికి ఆ వ్యక్తి యొక్క సామర్థ్యం ఎంతో తెలియదు. పొందుకున్న అభిషేకము కూడా వ్యర్థమైపోతుంది. మందిరములో పెట్టిన వెంటనే అహరోను కర్ర చిగురించింది, కానీ మూయబడిన మందిరం యొక్క తలుపులు అడ్డుగా ఉన్నవి. కర్రల మధ్యలో అహరోను కర్ర పెట్టబడింది. చిగురించిన కర్రకు మోడుగా ఉన్న కర్రలు కమ్మి ఉన్నవి. మోషే ఏం చేశాడు అంటే మొదటగా అడ్డుగా ఉన్న తలుపులను తీశాడు.
తరువాత అహరోను కర్రకు అడ్డుగా ఉన్న కర్రలను తీసివేశాడు. అప్పుడే చిగురించిన అహరోను చేతి కర్ర కనిపించింది. అప్పుడు తిరుగుబాటు చేసిన ఇశ్రాయేలీలకు అర్థమైంది, మోషే అహరోనులను దేవుడే ఎన్నుకొన్నాడు, దేవుడే ఏర్పరచుకున్నాడు అని. దేవుని అభిషేకం పొందుకున్న వారికి, దేవుని పని చేయవలసిన వారికి వారి కుటుంబము నుండే అడ్డులు రావచ్చు, లేక సంఘము నుండే ఆటంకాలు రావచ్చు, లేక అన్యజనుల నుండి శ్రమలు సమస్యలు రావచ్చు. కానీ వారు అన్నింటినీ ఎదురించి ధైర్యముగా నిలబడాలి. పొందుకున్న అభిషేకాన్ని ప్రతి ఒక్కరికి పంచిపెట్టాలి. దేవునిలో జీవాన్ని వారు పొందుకుంటూ జీవించాలి. అలాగే అనేకులను దేవుని ద్వారా, దేవుని వాక్యము ద్వారా బలపరచాలి, బ్రతికించాలి. అలాగే దేవుని వాక్యము ద్వారా అనేకులను మనం బ్రతికించాలి అంటే మోడైపోయిన మన జీవితాలు పూర్తిగా చిగురించాలి. మన కొరకు యేసు క్రీస్తు కూడా ఎంతో శ్రమ పడవలసి వచ్చింది. ఎందుకనగా మోడైపోయిన మన జీవితాలకు నూతనమైన చిగురు తీసుకుని రావడానికి ఆయన సిలువ వేయబడింది మనుషులందరి కొరకు. ఆయన శ్రమ పడ్డాడు. ఆయన శరీరమంతా చీల్చివేయబడింది. ఆయన శరీరములోని రక్తమంతా కారిపోయింది. చివరి రక్తపు బొట్టు వరకు ఆయన మన కొరకే కార్చాడు. కాబట్టి ఎందుకు ఆయన అలా చేశాడంటే ఆ భయంకరమైన ఉగ్రత నుండి ప్రతి ఒక్కరిని కూడా తప్పించడానికి ఆయన అంతగా శ్రమను అనుభవించాడు. కాబట్టి మనము దేవుని కొరకు జీవించాలి. ఆయనలోని జీవాన్ని పొందుకొని, ఆయనలోని సారాన్ని పొందుకొని అనేకులకు అందించే వారంగా ఉండాలి. అలాగే ఆయన పరిశుద్ధమైన రక్తంలో మన ప్రతి పాప దోషములు కడుగుకొనిన వారమై దేవుని రాజ్యానికి మనము సిద్ధపడాలి. అలాగే మన సాక్ష్యము ద్వారా, మన వాక్యము ద్వారా అనేకులను దేవుని యొద్దకు నడిపిస్తే మనము పరలోకము చేర్చబడతాము. అలాగే అనేకులను పరలోకము చేర్చగలము. కాబట్టి మన జీవితాన్ని అనేకులకు ఉపయోగకరముగా నూతనమైన సిగురు పొందుకుని దేవుని యొద్ద నుండి అనేకులను బ్రతికిస్తూ, అనేకుల మధ్యలో సాక్ష్యముగా జీవిస్తూ, సాక్ష్యాన్ని కాపాడుకుంటూ దేవుని రాజ్యానికి సిద్ధపడి అనేకులను సిద్ధపరచుదముగాక. ఆమేన్.